హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే బోనాల పండుగ కదా, అందరికీ కూడా బోనాల పండుగ శుభాకాంక్షలు. సో అమ్మ అయితే ఇట్లా మంచిగా పూజ చేసింది మార్నింగే. సో చాలా మంచిగా ఉంది, వెదర్ కూడా చాలా కూల్గా ఉంది. ఇట్లా గులాబీ పూలు కూడా ఆ వెదర్లో మస్తు అనిపించింది, మంచిగా అనిపించినాయి. అండ్ ఒక కుండి ఉంటే అమ్మ అందులో కొత్తిమీర వేసింది. వేస్తే చూడండి చాలా త్వరగానే ఇట్లా వచ్చేసినాయి, మస్తు కుండి నిండిపోయింది. ఇట్లా చిన్నగా డెకరేషన్ అయితే చేసినాము. చేసిన తర్వాత అమ్మ ఇట్లా పూజ మంచిగా కంప్లీట్ చేసేసుకుంది. గగన్ అయితే మార్నింగ్ మార్నింగ్ మంచిగా ఆడుకుంటున్నాడు అసలు. సో ఇంకా మా పక్కన అక్క అయితే పిలిచింది, వాళ్ళు బోనం తీస్తుండే ఇవాళ. అండ్ ఇట్లా నాటుకోడిని కూడా పోచమ్మ దగ్గర కోసిండ్రు. ఇంకా బోనం తీసినాం చూద్దురారా అనేసి పిలిచింది. ఇంకా వెళ్ళగానే ఇట్లా చూసినాము, అక్క ఏంటిది అనగానే బెల్లం శాఖ అని చెప్పింది. సో దాన్ని ఎంత మంచిగా డెకరేషన్ చేసిండ్రు చూడండి, మంచిగా పసుపు కుంకుమ వేపాకుతోని మస్తు చేసిండ్రు. అండ్ ఇంకా చాలా స్పెషల్స్ కూడా చేసిండ్రు, పసుపు అన్నము. సో ఇవన్నీ నైవేద్యాలు అనమాట, బెల్లంతో చేసిన అన్నము, ఇంకా పెరుగు, ఫ్రూట్స్. ఇంకా ఒకటి స్పెషల్ ఉంది ఇక్కడ, మనం పోపు పెడతాం కదా పచ్చి పులుసులో, కానీ ఇట్లా దేవుడికి పెట్టేటప్పుడు మాత్రము పోపు అనేది పెట్టారంట, అది కూడా చెప్పింది అక్క.
కామన్గా
అండ్ పాప, ఈ అక్క వాళ్ళ పాప అయితే మంచిగా బోనం ఎత్తుకొని వచ్చింది. ఇంకా అందరం కలిసి టెంపుల్కి అయితే వెళ్ళినాము, దగ్గరలో ఉన్న పోచమ్మ టెంపుల్కి వెళ్ళినాము. సో డెకరేషన్ కూడా చాలా బాగా చేసిండ్రు అక్కడ. సో అందరూ కూడా ఇట్లా బోనం ఎత్తుకొని మంచిగా వస్తారు. అండ్ వాళ్ళు తెచ్చిన నైవేద్యాలు కూడా అన్నీ దేవునికి సమర్పిస్తారు. సో చాలా మంచిగా అనిపిస్తుంది. మా విలేజ్లో కూడా చేస్తారు, కానీ నేను ఇట్లా హైదరాబాద్లో చూడడం అయితే ఫస్ట్ టైం. మంచిగా బోనం ఎత్తుకొని ఇట్లా నెత్తి మీద, అండ్ అందరూ మంచిగా రెడీ అయ్యి ట్రెడిషనల్గా అమ్మాయిలు ఎస్పెషల్లీ. సో సూపర్ అనిపిస్తుంది ఇట్లా చూస్తూ ఉంటే. సో చూసిండు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మంచిగా డెకరేషన్ చేస్తారు. అందరూ చేసేది ఇంకా పువ్వులతోని, నెక్స్ట్ పసుపు కుంకుమ వేపాకుతోనే, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో డిఫరెంట్గా డెకరేషన్ చేస్తారు. అదే స్పెషల్ అనమాట, ఎవరికి వాళ్ళు స్పెషల్ అంతే. మన తెలంగాణలో అయితే ఇంకా బోనాల పండగ అనేది చాలా పెద్ద పండగ. బోనాలు అంటే తెలంగాణ, తెలంగాణ అంటే బోనాలు అంతే, ఇంకా నో వర్డ్స్, ఎక్స్ప్లెనేషన్ అనేది ఉండదు. అండ్ ఈ పండగకి అందరూ కూడా మస్తు సెలబ్రేట్ చేసుకుంటారు. ఇంకా లాస్ట్కి అయితే నేను ఇక్కడ టెంకాయ కొట్టుండే, సో అది ఒక్కసారికి పగలలేదు, మూడోసారికి మంచిగా గట్టిగా పగిలిపోయింది. సో ఇట్లా కొబ్బరికాయ కొట్టిన తర్వాత దర్శనం చేసుకున్నాము. అండ్ అందరి ఇళ్ళల్లో కూడా నాన్ వెజ్తోనే స్పెషల్స్ చేసుకుంటారు ఎక్కువ. అండ్ ఒక పండగ వాతావరణం ఉంటుంది అందరి ఇండ్లలో కూడా, చుట్టాలు రావడము. మీరు కూడా ఈ బోనాల పండగని సెలబ్రేట్ చేసుకున్నారా? అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కూడా ఇష్టం ఈ పండగ అంటే? నాకైతే చాలా ఇష్టము.
సో అక్కడ ఉంటే అలానే చూడాలనిపిస్తుంది, అంత మంచిగా అనిపించింది. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇంటికైతే మేము వచ్చేసినాము. వచ్చేసిన తర్వాత అమ్మ స్పెషల్ చేసింది. సో మటన్ కర్రీ వండింది. సో మటన్ అయితే ఉడకట్లేదు అనేసి ఇక్కడ స్పూన్ వేసింది. మెయిన్గా నేను ఇదివరకు వీడియోలో కూడా చెప్పిన మీకు, ఎండిపోయిన మామిడాకు వేస్తే కూడా త్వరగా ఉడుకుతుందని. అండ్ ఇట్లా చెంచా కూడా, స్పూన్ కూడా మనం వేసుకోవచ్చు, చాలా త్వరగా ఉడుకుతుంది. So thank you for watching my video.